People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఈ నెల 12 నుంచి ఏపీ హైకోర్టుకు వేసవి సెలవులు. సరిహద్దుల్లో సాధారణ పరిస్థితి. దేశంలో తిరిగి తెరుచుకున్న 32 విమానాశ్రయాలు. దేశ భద్రత కోసం 10 ఉపగ్రహాలు నిరంతరం పనిచేస్తున్నాయి. ఇస్రో చైర్మన్. అమెరికా, చైనా మధ్య ట్రేడ్ డీల్. 90 రోజుల పాటు సుంకాలు తగ్గించేందుకు అంగీకారం. ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు రేపటి నుంచి నెల రోజుల పాటు వేసవి సెలవులు ప్రకటించారు. ఈ నెల 12 నుంచి జూన్ 13వ తేదీ వరకు సెలవులుంటాయని ఈ మేరకు రిజిస్ట్రార్ జనరల్ వైవీఎస్ బీజీ పార్థసారథి ఉత్తర్వులిచ్చారు. జూన్ 16న పూర్తి స్థాయిలో కార్యకలాపాలు తిరిగి ప్రారంభం కానున్నాయని వివరించారు. అత్యవసర కేసుల విచారణకు గాను వకేషన్ కోర్టులో ఏర్పాటు చేశారు. మొదటి దశలో మే 15, 22, 29 తేదీల్లో, రెండో దశలో జూన్ 5, 12 తేదీల్లో విచారణలు జరగనున్నాయని వివరించారు. మే 15, 22న justice K Suresh Reddy, justice Y Lakshmanarao, May 29న justice N Harinath, justice Y Lakshmanarao division బెంచ్లో, జస్టిస్ చల్లా గుణరంజన్ సింగిల్ బెంచ్లో విచారణలు చేస్తారని తెలిపారు. జూన్ 5, 12వ తేదీల్లో justice M Kiranmayi, justice TCD Shekhar division బెంచ్లో, జస్టిస్ కుంచం మహేశ్వరరావు సింగిల్ బెంచ్లో కేసులు నిర్వహిస్తారని తెలిపారు. డివిజన్ బెంచ్ కేసుల విచారణ పూర్తయ్యాక సింగిల్ బెంచ్ విధులను న్యాయమూర్తులు నిర్వహిస్తారని పేర్కొన్నారు. భారత్ పాక్ మధ్య నెలకొన్న సరిహద్దు ఉద్రిక్తతల నేపథ్యంలో దేశవ్యాప్తంగా పలు విమానాశ్రయాలను అధికారులు మూసివేసిన విషయం తెలిసిందే. అయితే తాజాగా ఇరు దేశాల మధ్య కుదిరిన కాల్పుల విరమణ ఒప్పందంతో సరిహద్దు రాష్ట్రాల్లో పరిస్థితి సాధారణ స్థితికి చేరింది. ఈ నేపథ్యంలో తాత్కాలికంగా మూసివేసిన ఎయిర్పోర్టులను అధికారులు తిరిగి తెరిచారు. 32 విమానాశ్రయాలను సోమవారం తిరిగి తెరిచినట్లు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా తాజాగా వెల్లడించింది. పహల్గామ్ ఉగ్రదాడితో భారత్, పాక్ మధ్య ఉద్రిక్తతలు నెలకొన్న విషయం తెలిసిందే.
ఇరు దేశాలు దాడులు, ప్రతిదాడులతో సరిహద్దుల్లోని ప్రాంతాలు దద్దరిల్లాయి. పాక్ డ్రోన్లు, క్షిపణులతో భారత్పై దాడులు చేస్తుండటంతో పౌర విమానాల రాకపోకలపై ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా నిషేధం విధించింది. దేశంలోని ఉత్తర, పశ్చిమ ప్రాంతాల్లోని మొత్తం 32 విమానాశ్రయాలను తాత్కాలికంగా మూసివేస్తున్నట్లు ప్రకటించింది. భారత పౌరుల భద్రత కోసం, వ్యూహాత్మక ప్రయోజనాల కోసం 10 ఉపగ్రహాలు నిరంతరం పనిచేస్తున్నాయని భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో చైర్మన్ వి నారాయణన్ తెలిపారు. భారత్, పాక్ మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్న వేళ దేశ భద్రత కోసం ఇస్రో చేస్తున్న కృషి గురించి ఆయన వివరించారు. ఇంఫాల్లో జరిగిన సెంట్రల్ అగ్రికల్చరల్ యూనివర్సిటీ 5వ స్నాతకోత్సవంలో ప్రసంగిస్తూ ఆయన ఈ కీలక వ్యాఖ్యలను వెల్లడించారు. పాకిస్తాన్తో తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్న ప్రస్తుత పరిస్థితుల్లో దేశ సరిహద్దులు, తీర ప్రాంతాన్ని పర్యవేక్షించడానికి, రక్షించడానికి 10 భారతీయ ఉపగ్రహాలు 24 గంటలు నిర్విరామంగా పనిచేస్తున్నాయని తెలిపారు. అంతరిక్ష రంగంలో భారత్ సాధించిన ఘన విజయాలను ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. చంద్రయాన్ 1 ద్వారా చంద్రుడిపై నీటి జాడలను కనుగొన్న తొలి దేశంగా భారత్ నిలిచిందని నారాయణన్ గర్వంగా ప్రకటించారు. ఇప్పటి వరకు 34 దేశాలకు చెందిన 433 ఉపగ్రహాలను భారత్ విజయవంతంగా ప్రయోగించిందని తెలిపారు. అగ్రరాజ్యం అమెరికా, చైనా మధ్య కీలక ట్రేడ్ డీల్ కుదిరింది. ఇరు దేశాలు సుంకాలను భారీగా తగ్గించేందుకు సోమవారం ఓ అంగీకారానికి వచ్చాయి. ఈ ఒప్పందం ప్రకారం అమెరికా దిగుమతులపై చైనా సుంకాలను 125 నుంచి 10 శాతానికి తగ్గించింది. మరోవైపు చైనా దిగుమతులపై అమెరికా సుంకాలను 145 నుంచి 30 శాతానికి తగ్గించింది. ఈ తగ్గింపు 90 రోజులు మాత్రమే అమల్లో ఉండేలా ఇరు దేశాలు ఒప్పందం కుదుర్చుకున్నాయి.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.